సో ఏంటి నెక్స్ట్ బిగ్ బాస్‌కి వెళ్ళాలన్న డ్రీమా?
నెక్స్ట్ బిగ్ బాస్‌కెళ్ళాలనే డ్రీమ్ మేడం నాకి.
ఎందుకు?
బిగ్ బాస్‌కెళ్ళాలని ఎందుకంటే మా మా వోళ్ళు ప్రియాంక వెళ్ళింది బిగ్ బాస్‌కి మన హైదరాబాద్‌లోనే.
అవును. అవును.
ఆహ్, మళ్ళీ తమన్నా గాని వెళ్లారు బిగ్ బాస్‌కి.
తమన్నా గారు గూడా వెళ్లారు.
నాకి బిగ్ బాస్‌కి వెళ్ళాలి అని <smacks lips> Instagram తరపునెళ్ళి చానా పాపులర్ అయినాను. దానికి బిగ్ బాస్‌కి వెళ్ళాలనేది ఉంది మేడం నా ఆశ.
ఓకే. అక్కడ వెళ్ళి ఏంటి transgenders ఎలా ఉంటారు? ఏంటి అనేది చూపిద్దాం అనుకుంటున్నారా?
చూపిద్దాము అని.
ఓకే. గేమ్స్ ఆడగలుగుతారా?
ఆడతాను మేడం. డాన్స్ గాని ఆడతాను.
అన్ని యాక్టివ్‌గా ఉంటారా?
యాక్టివ్‌గా ఉంటాను మేడం.
ఓకే. సూపర్బ్. ఇంకా డాన్స్ ఇవి కాకుండా పాటలు గూడా పాడుతూ ఉంటారా?
పాటలు రావు మేడం.
ఓన్లీ ఓకే.
ఆహ్, డాన్స్.
ఏ హీరో అంటే ఇష్టం?
పాటలంటే కొంచెం అంతే. అంత అంత సింగర్ ఏం కాదు.
<chuckles>
డాన్స్ చెప్పు ఇరగదీస్తా.
ఓహో! అయితే అయి మా కోసం ఇంటర్వ్యూలో ఒక డాన్స్ జేయాలి.
<chuckles> ఆ! చేస్తాను మేడం.
<chuckles> ఓకే. సినిమాలు జూస్తూ ఉంటారా?
ఆ! చూస్తాను మేడం. అన్ని సినిమాలు చూస్తాను నేను.
ఏ హీరో అంటే ఇష్టం?
నాకు 'చిరంజీవి' అంటే ఇష్టం.
చిరంజీవి గారు.
చిరంజీవి గారు.
చిరంజీవి గారిలో ఏ సినిమా అంటే ఇష్టం ఆయనది?
చి చిరంజీవిదా? చిరంజీవిదొచ్చి 'ఇంద్ర' సినిమా ఇష్టం.
'ఇంద్ర' సినిమా. సో, 'బిగ్ బాస్'కి వెళ్లి గేమ్స్ బాగా ఆడతారు. పాటలు పాడతారు, డాన్సులు చేస్తారు.
గేమ్స్ ఆడాలి. ఆ! మేడం.
అవునా? ఓకే. సో, ఎప్పుడైనా నార్మల్‌గా ఆహ్, transgenders కి ఆహ్, పిల్లలు పుట్టరు అని బాధ ఒకటుంటది గదా!
అవును మేడం.
సో, దానివల్ల చాలా మంది గూడా దత్తత తీసుకుందాము. ఎవరో ఒక ఆడపిల్ల గాని, లేదంటే అబ్బాయికి గాని ఒక జీవితం ఇద్దాము, వాళ్ళని చదివిపిద్దాము, వాళ్ళని ప్రయోజకురాల్ని గాని ఏదో ఒకటి చేద్దాము లైఫ్‌లో వాళ్ళు సక్సెస్ అయ్యేలా తోడుందాము అని అనుకుంటూ ఉంటారు గదా!
ఆ!
నార్మల్‌గా.
అవును మేడం.
అలా మీకెప్పుడైనా అనిపించిందా?
అనిపించింది కదా మేడం. ఆస్ యాక్చువల్లీ నేను సాక్కుంటున్నాను నా కూతురిని.
అవునా?
ఆ! ఇరవై రోజుల కూతురిని తనకి ఆహ్, గుంటూరులో ఉంటుంది.
ఓకే.
నేను కర్ణాటకలోన ఉన్నప్పుడు తనకి ఆహ్, ఐదు మంది ఆడపిల్లలు.
హ్మ్.
తనకి షుగర్, గిగర్ అటాక్ అయిన తర్వాత తను నాకు సాక్కునే కయ్యలు నాకంత దేవుడు ఆడపిల్లల్ని ఇచ్చినా నా కూతురు నీకిస్తాను నువ్వు సాక్కో అనిన తర్వాత నాకు ఇరవై రోజుల కూతురు ఇచ్చిపోయింది.
హ్మ్.
మా అక్క, మా అమ్మ, మా అన్నోళ్ళకి అందరికి చెప్తే సరే నాకిద్దరు పిల్లలు, నీకిద్దరు పిల్లలు అయ్యుండారు. నీకొక కూతురుంటుంది. రేపు పొద్దున్న <smacks lips> age అయిన తర్వాత నిన్ను చూసుకునేవాళ్ళు చూసుకునేవాళ్ళు ఉంటారని చెప్పి నా కూతురు పద్నాలుగేండ్లు మేడం ఇప్పుడు.
నిన్ను చూసుకోవడానికి ఒకరుంటారు. చదువుతుందా?
చదువుతున్నది మేడం.
అవునా? ఏం పేరు?
ఆ! షాయిన్.
షాహీన్.
షాయిన్.
ఓకే. ఏం చదువుతుందిప్పుడు?
ఇప్పుడొచ్చి సెవెంత్ చదువుతుంది.
సెవెంత్. మీతోనే ఉంటుందా?
ఆ! లేదు మేడం. ఇప్పుడు మన సిక్స్త్ ఫైవ్ వరకు నాతోనే ఉంది. ఇప్పుడు హాస్టల్‌లో ఏసినాను మేడం.
హాస్టల్‌లో.
ఎందుకంటే మెచ్యూర్ట్ అయింది కదా!
హ్మ్.
పన్నెండేండ్లు పోయి పదమూడులో పడింది. ఇప్పుడు మెచ్యూర్ట్ అయిన కోసం ఇప్పుడు ఇప్పుడు ఉండే జనరేషన్‌కి తల్లిదండ్రులని ఇడిసి లవ్, గివ్ అంటారు. ఇంక మమ్మల్ని చూసి మమ్మల్ని మీ అమ్మ కాదది జోగమ్మ. ఆహ్, మీ అమ్మ transgender, మీ అమ్మ కాదది నేను తెచ్చుకొనింది అని నా కూతురు మీద ను ఇంకొకరు పడకూడదు అని పద్దెనిమిది ఏండ్లు, ఇరవై ఏండ్ల వరకు తను చదివే వరకు హాస్టల్‌లో ఇడిసి ఎప్పుడన్నా వస్తుంది. మళ్ళీ పండుగలకి పంపించేస్తాను మేడం.
వెళ్ళిపోతుంది.
పంపించేస్తే ఏకదం పెండ్లికే పెండ్లి చేసి ఇచ్చిన తర్వాత నా కూతురిని అందరిని ఇంకా పబ్లిసిటీ చేసి ఎందుకంటే సరింగా లేదు మేడం ప్రపంచం ఇప్పుడు.
ఓకే. <chuckles> ఓకే.
అర్థమైంది మీ బాధ ఏంటి అనేది.
అవును.
మిమ్- మిమ్మల్ని తప్పుగా చూస్తున్నారు కాబట్టి
చేతికి రాకోకుండా మురుక్క నా దగ్గరే ఉంది. చేతికి వచ్చిన తర్వాత ఇప్పుడు హాస్టల్లో వేసిన.
హాస్టల్లో. ఓకే. బాగా అర్థం చేసుకుంటుందా మిమ్మల్ని?
ఆ, నానంటే పడి సస్తుంది మేడం.
అవునా?
తనకు తెలిసింది కానీ మా అమ్మ కాదు, ఇప్పుడు మా అమ్మ కాదు ఈ అమ్మ నా transgender, నన్ను సాక్కొనింది అని.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు కాంచన మూవీ, ఆ మూవీలు పిల్లలు చూస్తుంటారా, తెలుసుకొనింది.
ఉమ్.
నాకు తన ఏమి తక్కువ చేయను మేడం, నన్ను తుడిచిందంతా నా కూతురికి.
అవును, అంతే కదా మరి.
ఉమ్. అదే.
ఇంత ప్రేమను పంచుతున్నారు అని అంటే కన్న తల్లి కంటే ఎక్కువ మీరే.
ఎక్కువ. అవును,
ఆవిడ కాదు తల్లి, మీరే తల్లి.
మేమే తల్లి.
ఆవిడ కనినంత కనింది అంతే, కానీ సంపాదించుకోలేను పెట్టుకోలేను అన్నప్పుడు మిమ్- మీకు అప్పచెప్పింది అని అంటే ఆవిడ అప్పచెప్పడము గ్రేటే, మీరు తీసుకొచ్చుకొని సాకి ఇంత పెద్ద చేసి పెళ్లి చేయాలి అనుకోవడం, నేను సంపాదించిందంతా కూడా నా కూతురికే కదా అని అనడం ఇంకా గొప్ప విషయం అది.
అవును.
చాలా గొప్ప విషయం. ఓకే, సో ఇవన్నీ పక్కన పెడితే కార్పొరేటర్ అవ్వాలని అనుకుంటున్నారు.
ఆ మేడం, నలుగురు సమాజ నా- నలుగురికి సమాజ సేవ చేయాలా అనుకుంటున్నాము.
పొలిటికల్ గా ఎదగాలనుకుంటున్నారు.
ఎందుకంటే ఈరోజు పునీత్ రాజ్ కుమార్ ఫిలిం హీరో, తను ఎవ- తను హెల్ప్ చేసి నువ్వు ఎవరికి చూపించుకోలేదు.
ఉమ్,
ఈరోజు ఆ, ఊరు ఊరికి ఒక విగ్రహం చేసి పెట్టి ఇది చేస్తున్నారు. అలాంటిది అలాంటివి చేయాలా అనే ఆశ. ఎందుకంటే సచ్చేది మాత్రం నిజమే, బతికేది అబద్ధము. దేవుడు కట్టుకొని బట్టి ఇచ్చినాడు, వేసుకొని అంత ఎంతో బంగారు ఇచ్చినాడు. మామంటే భార్య లేదు, పి- ఆ, ఇది లేదు, మొగుడు లేదు, మేము సంపాదించి అపార్ట్మెంట్లు అపార్ట్మెంట్లు కట్టాలని లేదు. సమాజ సేవ చేసి ఉన్ని నాలుగు రోజులు చాందిని ఒక transgender అయినా కానీ మంచి పనులు చేసి చ- చనిపోయింది అన్నప్పుడు, మేము చనిపోయినప్పుడు నలుగురు వచ్చి మొన్న ఇస్తే చాలు మేడం, అదే నా ఆశ.
Super. అంతే, అది ఉంటే చాలు.
ఆ,
చనిపోయినప్పుడు నలుగురు వస్తే చాలు.
నలుగురు వస్తే చాలు మనకి. ఏంది కోట్లకి డబ్బు వద్దు, ఆ దేవునికి ఆరోగ్యం ఒకటే బాగా ఇచ్చి, కాలు చేతులు గట్టిగా ఇచ్చి, నా త- నాది ఇవ్వకపోయినా కానీ సమాజం గవర్నమెంట్ని ఏది వస్తే దాన్ని గొడవ చేసి పోరాడి సమాజకి సేవ చేయాల.
ఉమ్. ఓకే.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.